నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ మరియు ఖైతాన్ ప్రాంతాలలో భారీ తనిఖీలు నిర్వహించనున్నారని చెప్పేసి 2-3 రోజుల క్రితం వీడియోలు అయితే చెప్పడం జరిగింది. తాజాగా కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ప్రత్యక్షంగా ఈ యొక్క తనిఖీలలో పాల్గొనడం జరిగింది. అలాగే కువైట్ చరిత్రలో చూసుకున్నా సరే కానీ ఒక ఉప ప్రధానమంత్రి కువైట్లోని ప్రవాసులు ఉండే ప్రదేశాలకు వెళ్ళి అలాగే అక్కడ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో అలాగే వాళ్ళ యొక్క రూమ్లలోకి వెళ్ళి ప్రత్యక్షంగా తనిఖీలు నిర్వహించిన సందర్భాలు చాలా తక్కువ. అలాగే షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఉప ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన కువైట్లోని రహదారులపైన కానీ కువైట్లోని పలు ప్రాంతాలలో ప్రత్యక్షంగా తనిఖీలలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే కానీ క్షేత్రస్థాయిలో ఎటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి, ప్రవాసులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, అలాగే ఎటువంటి ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉన్నారు, మద్యం సేవిస్తూ ఉన్నారా లేకపోతే వాళ్ళ యొక్క జీవన పరిస్థితులు తెలుసుకునేందుకు క్షేత్రస్థాయిలో ఆయన పర్యటిస్తూ ఉన్నారు. కువైట్ ప్రధానమంత్రి గారు రంగంలోకి దిగడం జరిగింది. ఎక్కడైనా ఏదైనా తప్పు జరిగితే కానీ వెంటనే వాళ్లకు ఫింగర్ వేసి పంపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని కోరుకుంటూ ప్రస్తుతం కువైట్ మరియు జిలీబ్ ఆల్ సువైక్లో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తే కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ప్రస్తుతం ఆయన వచ్చారంటే కానీ అన్ని డిపార్ట్మెంట్లు అయితే రావడం జరిగింది. మున్సిపాలిటీ కానీ, విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కానీ, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ యొక్క తనిఖీలలో పాల్గొని ఉల్లంఘనలు నమోదు చేసి అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను కూడా అరెస్టు చేయడం జరిగింది. ఒక కల్తీ మద్యం కేసులో 23 మంది చనిపోయిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా మళ్లీ తిరిగి తనిఖీలు భారీ స్థాయిలో అయితే ప్రారంభమవడం జరిగింది. కాబట్టి బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.